Game of Thrones House of the Dragon సిరీస్కి base అయిన నవలలు రాసింది George R R Martin. A Song of Ice and Fire అనే ఈ 7 నవలల సిరీస్లో ఆయన ఇప్పటి వరకు 5 నవలలు పబ్లిష్ చేశారు. ఈ నవలల్లోని ఫస్ట్ బుక్ అయిన game of thrones అనే పేరుతోనే HBO television సిరీస్ని క్రియేట్ చేసింది. ఆ ఎపిక్ సిరీస్ని మనకు అందించిన george R R Martin life స్టోరీని చెబుదామని మొదలు పెడితే చాలా లెందీగా అయిపోయేలా కనిపించింది. అందుకే దాన్ని A Song of Ice and Fire series ముందు, తర్వాత అనే 2 వీడియోస్గా విడగొట్టాను. ఈ రోజు వీడియోలో అసలు జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ ఎవరు, ఎక్కడ పుట్టారు, ఎలా పెరిగారు, ఇంతటి అద్భుతాన్ని సృష్టించకముందు ఆయన ఏం చేసేవారు, ఎలా ఉండేవారు, ఎటువంటి కథలు రాశారు, ఇంకేమేం పనులు చేశారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫో కలెక్ట్ చేశాను కనుక వీడియోని పూర్తిగా చూడండి. జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ కూడా మనలాంటి మనిషే. 2 తలలు 4 కొమ్ములు ఏం లేవు గానీ ఆ ఒక్క తలలో ఉన్న వైరింగ్ మాత్రం ఏదో తేడా అంటారు ఆయన. ఆయన పూర్తి పేరు జార్జ్ రేమండ్ రిచర్డ్ మార్టిన్. తన 13 ఏళ్ల వయసులో రిచర్డ్ అనే పేరుని ఆయనే తన పేరుకి యాడ్ చేసుకున్నారు. ఈయన్ని ఎక్కువగా జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ అనే రిఫర్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి షార్ట్గా GRRM అని పిలుస్తారు. మనం మార్టిన్ అందాం ఈ వీడియోలో. ఆయన 1948 సెప్టెంబర్ 20న అమెరికాలోని న్యూ జెర్సీ స్టేట్లోని బయోన్ అనే సిటీలో పుట్టారు. అంటే ఇప్పుడు ఆయన ఏజ్ దాదాపు 75 ఇయర్స్. మార్టిన్ చాలా చిన్న వయసు నుంచి కథల్ని సృష్టిస్తూ ఉండేవారు. రాసే వయసు వస్తూనే వాటిని పేపర్ల మీద రాసి కొన్ని పెన్నీలకి క్లాస్మేట్స్కి అమ్ముతూ ఉండేవారు. ఆ కథలన్నీ చాలా మటుకు భయపెట్టేలాగే ఉండేవి. దాంతో కొందరు పిల్లలు అవి చదివి బాగా భయపడి పీడకలలతో అల్లాడిపోయేవారు. ఎందుకని ఆరా తీసిన ఒక పిల్లవాడి తల్లికి ఈ కథల సంగతి తెలియడంతో ఆమె మార్టిన్ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసింది. దాంతో మార్టిన్ వాళ్ళ అమ్మ మార్గరెట్ ఇక ఆ కథల్ని ఫ్రెండ్స్కి అమ్మడం మానేయమంది. అమ్మినా అమ్మకపోయినా మార్టిన్ కథలు రాయడం మాత్రం మానలేదు. అప్పట్లో ఆయన కథలు రాయడం మొదలుపెట్టేవారు కానీ పూర్తి చేసేవారు కాదు. ఎందుకంటే ఆ కథలు ఆయన ఊహల్లో ఉన్నట్టుగా పేపర్ మీదకు వచ్చేవి కాదు. దాంతో నచ్చక మధ్యలోనే ఆపేసేవారు. మార్టిన్ వాళ్ళ నాన్న రేమండ్ కోలిన్స్ ఈ కథల్ని వియర్డ్ స్టోరీస్ అనేవారు. ఒకసారి చాలా చిన్న వయసులోనే ఒక ఇమేజినరీ కింగ్డమ్ని సృష్టించారు మార్టిన్. ఆ కింగ్డమ్లో అన్ని తాబేళ్లే ఉంటాయి. కానీ వాటి గురించి రాస్తుంటే అవి మాటిమాటికి ఒకదాన్నొకటి చంపేసుకుంటున్న స్టోరీసే వస్తున్నాయి మార్టిన్ ఊహల్లోకి. దాంతో అవి ఖచ్చితంగా ఏవో సినిస్టర్ ప్లాట్స్తో అలా చేస్తున్నాయని మార్టిన్ తీర్మానించుకున్నారు. అప్పట్లోనే ఇటువంటి కథలు రాసేవాడినని, అప్పటినుంచి బ్లడ్ థర్స్టీ కిడ్నేనని నవ్వుతూ చెబుతారు మార్టిన్. ఆయన చాలా చిన్నతనం నుంచి పుస్తకాలు బాగా చదివేవారు. ముఖ్యంగా సైన్స్ ఫిక్షన్, హారర్ ఎక్కడ దొరికినా వదలకుండా చదివేవారు. అవి చదువుతున్నప్పుడు టీచర్స్ ఎవరైనా చూస్తే టైం వేస్ట్ చేస్తున్నాడని తిట్టి లాగేసుకునేవారట. తర్వాత తర్వాత కామిక్స్కి బాగా ఫ్యాన్ అయిపోయారు ఆయన. మార్వెల్ కామిక్స్ రిలీజ్ చేసే సూపర్ హీరోస్ కథలు విపరీతంగా చదివేవారు. షేక్స్పియర్ టోకెన్ల కంటే కూడా నా మీద ఈ మార్వెల్స్ని క్రియేట్ చేసిన స్టాన్లీ ఎఫెక్టే ఎక్కువగా ఉందంటారు ఆయన.
అలా తన 15 ఏళ్ల వయసులో ఫెంటాస్టిక్ ఫోర్ అనే కామిక్లోని ఒక ఎపిసోడ్ గురించి ఎడిటర్కి లెటర్ రాశారు. అది పబ్లిష్ కావడంతో కామిక్స్ ఫ్యాన్స్ చాలామంది మార్టిన్కి లెటర్స్ రాసేవారు. అలా ఆయనకు ఆ వయసులోనే కాంటాక్ట్స్ ఏర్పడ్డాయి. ఆ సర్కిల్లో బాగా ఫేమస్ అయిపోయారు. ఫ్యాన్ ఫిక్షన్ రాసి కామిక్ ఫ్యాండమ్ అవార్డు కూడా గెలుచుకున్నారు. మార్టిన్ కుటుంబం ఆయన చిన్నతనంలో చాలా పేద కుటుంబం. మార్టిన్ తండ్రి షిప్స్ మీద నుంచి సరుకులు దింపే మాన్యువల్ లేబర్గా పనిచేసేవారు. వాళ్ళకి సరైన ఇల్లు కానీ కారు కానీ ఉండేవి కాదు. ఫ్రెండ్స్ అంతా సెలవుల్లో ట్రిప్స్కి వెళ్తుంటే మార్టిన్ మాత్రం ఇంట్లోనే ఉండేవారు. ఫస్ట్ స్ట్రీట్లో ఇల్లుంటే ఫిఫ్త్ స్ట్రీట్లో ఉన్న స్కూల్కి రోజూ నడిచి వెళ్ళేవారు. అలా ఆ మధ్యలో ఉన్నదే ఆయన జీవితం అయిపోయేది. కానీ చదువుతున్నవి ప్లానెట్స్ని స్టార్స్ని దాటి వెళ్ళిపోయే సైన్స్ ఫిక్షన్ కథలు. అందుకే మొదట్లో స్పేస్ మ్యాన్ కావాలనుకున్నారు. తర్వాత అలా వెళ్లేవాళ్ళని ఆస్ట్రోనాట్స్ అంటారని తెలుసుకున్నారు. అలా ఆస్ట్రోనాట్ కావడం తన వల్ల కాదని కూడా అర్థం చేసుకున్నారు. అలా స్పేస్లోకి వెళ్ళలేకపోయినా వెళ్ళినప్పుడు చూడాలనుకున్న విచిత్రమైన ప్రపంచాలని, లోకాలని మనమే సృష్టిస్తే ఎలా ఉంటుందనుకున్నారు. అందుకే విపరీతంగా సైన్స్ ఫిక్షన్ కథలు రాస్తూ ఉండేవారు. మార్టిన్ యాన్సెస్టర్స్ ఎక్కడెక్కడి నుంచో రావడం వల్ల ఆయనలో ఐరిష్, జూయిష్, యూరోపియన్ జీన్స్ అన్నీ కలగలిసిపోయి ఉన్నాయి. ప్రీడామినెంట్గా ఐరిష్ ట్రైట్స్ ఉన్నాయట. ఆయనకి డార్లిన్, జేన్ అనే ఇద్దరు చెల్లెళ్ళున్నారు. ఇప్పుడు పేదరికంలో ఉన్న ఆయన తల్లివైపు కుటుంబం బాగా డబ్బున్న కుటుంబం. కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసేవారు. కానీ గ్రేట్ డిప్రెషన్ టైంలో అన్నీ పోగొట్టుకుని ఏమీ లేని వాళ్ళు అయిపోయారు. అందుకే తర్వాత ఎప్పుడో రాసిన తన Game of Thrones character Daenerys లాగే తనలో కూడా ఒక రాజదర్పం లాంటి ఫీల్ ఉంటుందంటారు మార్టిన్. స్కూల్ అయిపోయాక జర్నలిజంలో గ్రాడ్యుయేషన్ చేయడానికి ఇల్లినాయిస్ స్టేట్కి వెళ్లారు. అప్పటి వరకు కొంచెం సిగ్గుగా మొహమాటంగా ఉండే మార్టిన్కి జర్నలిజం కోర్సులో జాయిన్ అయ్యాక అందరినీ కలవాల్సి రావడంతో అవన్నీ పోయాయి. యాక్టివ్ అయ్యారు. గ్రాడ్యుయేషన్లో ఆయన మైనర్ సబ్జెక్టుగా హిస్టరీ చదివారు. అందుకే ఆయనకి హిస్టరీ మీద అంత గ్రిప్ ఉంటుంది. తర్వాత ఆయన జర్నలిజంలో మాస్టర్స్ కూడా చేశారు. అప్పటికి ఆయన వయసు 23 ఏళ్ళు. సరిగ్గా అప్పుడే 1971లో వియత్నాం వార్ వచ్చింది. ఆర్మీలో జాయిన్ అవ్వడానికి అప్లై చేశారు. అవకాశం వచ్చింది కానీ ఆయన వార్ని బలంగా అపోజ్ చేశారు. అందుకే ఆర్మీలోకి వెళ్లకుండా పేదరికాన్ని నిర్మూలించడానికి ఏర్పాటైన విస్తా అనే సంస్థలో వాలంటీర్గా జాయిన్ అయ్యి 2 ఏళ్ల పాటు పనిచేశారు. ఆయన అప్పట్లో రాసిన ఒక సైన్స్ ఫిక్షన్ కథలో వేరే గ్రహానికి వెళ్లి ఇరుక్కుపోయిన ఆస్ట్రోనాట్ ఎలా భూమికి తిరిగి రావడం కోసం తప్పించిపోయాడో రాశారు. యుద్ధానికి వెళ్లి తిరిగి వచ్చిన వాళ్ళ కష్టాన్ని, తిరిగి రావాలన్న వాళ్ళ తాపత్రయాన్ని చూసి ఆ కథ రాశానంటారు మార్టిన్. 21 ఏళ్ల వయసు నుంచే మార్టిన్ కథలు మంచి మంచి మ్యాగజైన్స్లో పబ్లిష్ అయ్యాయి. ఆయన మొదటి కథ the hero Galaxy అనే ఒక సైన్స్ ఫిక్షన్ మ్యాగజైన్లో పబ్లిష్ అయింది. 1973లో ఎనలాగ్ అనే మరో సైన్స్ ఫిక్షన్ మ్యాగజైన్లో పబ్లిష్ అయిన విత్ మార్నింగ్ కమ్స్ మిస్ట్ఫాల్ అనే కథకి చాలా ప్రముఖమైన హ్యూగో నెబ్యులా అవార్డ్స్ వచ్చేశాయి. ఇక ఆయన్ని ఆపేవాళ్ళెవరు? కానీ ఇలా పబ్లిష్ అయిన కథలకు వచ్చే డబ్బులు బ్రతకడానికి సరిపోయేవి కాదు. వేరే ఏదైనా పని చేయాల్సిందే. చెస్ నాలెడ్జ్ ఉండటం వల్ల చెస్ టోర్నమెంట్స్ కండక్ట్ చేసే సంస్థలో పనిచేసేవారు మార్టిన్.
మరో పక్క క్లార్క్ అనే యూనివర్సిటీలో టీచ్ చేసేవారు. అవి చేస్తూనే నవలు రాయడం మొదలుపెట్టారు. 1977లో పబ్లిష్ అయిన డయింగ్ ఆఫ్ the light అనే నవలకి కొంచెం డబ్బులు వచ్చాయి. మిగిలిన జాబ్స్ పక్కన పెట్టి పూర్తిగా రాసుకోవడానికి అప్పటికి ఆయనకి కాస్త అవకాశం చిక్కింది. అప్పుడైనా ఇప్పుడైనా ఫుల్ టైం రైటర్ కావడం రిస్క్తో కూడిన పనే అని చెబుతారు మార్టిన్. ఎప్పుడు ఏది హిట్ అవుతుందో, డబ్బులు తీసుకొస్తుందో తెలియదు. సడన్గా ఒక నవల అమ్ముడు కాకపోతే ఇక ఫేడ్ అయిపోతాం. ఆ రిస్క్ తీసుకోగలిగితేనే రైటింగ్ని ఫుల్ టైం జాబ్గా ఎంచుకోమని ఆయన యంగ్ రైటర్స్కి సలహా ఇస్తూ ఉంటారు. అలా మొదటి నవల సక్సెస్ తర్వాత ఒక పక్క టీచ్ చేస్తూనే మరో పక్క మెల్లగా నవలలు రాస్తున్న మార్టిన్ ఆలోచనని ఒక సంఘటన మార్చింది. ఆయన ఫ్రెండ్ అయిన టామ్ రీమీ అనే ఒక సైన్స్ ఫిక్షన్ రైటర్ ఒకే ఒక నవల పబ్లిష్ చేశాక చనిపోయాడు. సైన్స్ ఫిక్షన్ ఫ్యాండంలో చాలా ఫేమస్ అయిన ఇతను హఠాత్తుగా హార్ట్అటాక్తో చనిపోవడం మార్టిన్ని బాగా ఎఫెక్ట్ చేసింది. రాయాలనుకున్నది తొందరగా రాయాలని, లేకపోతే ఎప్పుడేం జరుగుతుందో తెలియదని అనిపించింది. అందుకే మరింత ఎక్కువగా రాయడం మొదలుపెట్టారు. 1979లో జాబ్కి రిజైన్ చేసి న్యూ మెక్సికో క్యాపిటల్ అయిన శాంటా ఫేకి వెళ్లి స్థిరపడి ఫుల్ టైం రాయడం మొదలుపెట్టారు. ఆ టైంలో 3 ఏళ్ల పాటు ఆపకుండా రాస్తూనే ఉన్నారు. అదే తన లైఫ్లో చాలా ప్రొడక్టివ్ టైం అని చెబుతారు. అప్పటికే ఆయన ఒకసారి పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్నారు. మార్టిన్ సైన్స్ ఫిక్షన్తో పాటుగా ఫ్యాంటసీ, హారర్ కూడా రాస్తూ ఉండేవారు. సైన్స్ ఫిక్షన్ రైటర్స్ అసోసియేషన్లో యాక్టివ్గా పనిచేసేవారు. అప్పట్లో ఆయన the thousand worlds అనే ఒక ఫిక్షనల్ వరల్డ్ని క్రియేట్ చేసి ఫ్యూచర్ హిస్టరీ మీద కథలు, నవళ్ళు రాస్తూ ఉండేవారు. సైన్స్ ఫిక్షన్, హారర్ జోనర్లు రెండూ ఆయనకు చాలా ఇష్టం. కానీ ఒక విమర్శకుడు ఆ రెండు రెండు ఆపోజిట్ సైడ్స్ అని, కలిపి రాయడం అసాధ్యమని అనడంతో ఆ మాటని ఛాలెంజింగ్గా తీసుకుని రెండు జోనర్స్ కలిపి హైబ్రిడ్ నవలలు రాయడం మొదలుపెట్టారు. అలా రాసినవే శాండ్ కింగ్స్, నైట్ ఫ్లయర్స్ నవళ్ళు. ఫెవర్ డ్రీమ్ లాంటి వ్యాంపైర్ నవలలు కూడా రాశారు మార్టిన్. అలా వరుసగా రాస్తుండగా ఆర్మగడ్డాన్ ర్యాగ్ అనే నవల కమర్షియల్గా ఫెయిల్ అవ్వడంతో పబ్లిషర్స్ ఎవరు అతని నెక్స్ట్ బుక్స్ని పబ్లిష్ చేయడానికి ముందుకు రాలేదు. ఆ సమయంలోనే ఆయనకి హాలీవుడ్లో పనిచేసే అవకాశం రావడంతో నవలలు రాయడం కంటే అక్కడ ఫైనాన్షియల్గా బాగుండడంతో అక్కడ వర్క్ చేయడానికి సిద్ధమయ్యారు. అలా the twilight zone అనే సిరీస్కి స్టాఫ్ రైటర్గా హాలీవుడ్లో తన కెరీర్ మొదలుపెట్టారు మార్టిన్. అలా ఆ కెరీర్లో మెల్లగా ఎదుగుతూ Beauty and the Beast fantasy సిరీస్కి రైటర్ ప్రొడ్యూసర్గా వర్క్ చేశారు. తర్వాత అదే షోకి కో సూపర్వైజింగ్ ప్రొడ్యూసర్గా ప్రమోట్ అయ్యారు. ఆ తర్వాత పోర్ట్రైట్స్ ఆఫ్ his children అనే పేరుతో హారర్ స్టోరీస్ రాసి పబ్లిష్ చేశారు. ఆ సమయంలోనే చాలా బుక్స్కి ఎడిటర్గా కూడా పనిచేశారు. ఆ టైంలో మార్టిన్ సరదాగా సూపర్ వరల్డ్ అనే ఒక బాక్స్ గేమ్ క్రియేట్ చేశారు.
మిగతా సైన్స్ ఫిక్షన్ రైటర్స్తో కలిసి ఆ గేమ్ ఆడుతూ ఉండేవారు. ఆ గేమ్లో ఆయన ఎంతగా మునిగిపోయారంటే 1983 ఇయర్ అంతా ఆయన ఆ గేమ్ ఆడడానికి ఎడిక్ట్ అయ్యి గడిపేశారట. రాయడం కూడా తగ్గించేశారు. ఆ ఇయర్ని ఆయన తన లాస్ట్ ఇయర్ అని పిలుస్తారు. ఎడిక్ట్ అవుతున్నానని గమనించాక గేమ్ ఆడడం ఆపేశారు. గేమ్ కోసం క్రియేట్ చేసిన ఆ సూపర్ వరల్డ్ బేస్ చేసుకుని ఒక 40 మంది సైన్స్ ఫిక్షన్ రైటర్ల చేత కథలు నవళ్ళు రాయించారు. ఆ కథల్ని వైల్డ్ కార్డ్స్ బుక్స్ అని పిలుస్తారు. ఈ ఆల్టర్నేట్ వరల్డ్లో వరల్డ్ వార్ 2 తర్వాత ఏలియన్స్ భూమి మీద ఒక వైరస్ని రిలీజ్ చేస్తారు. ఆ వైరస్ వల్ల ప్రపంచంలో జరిగే మార్పులు, ఆ వైరస్ని ఎదుర్కోవడానికి మనుషులు సూపర్ హీరోలుగా మారి చేసే ప్రయత్నాలు, వాళ్ళ వార్స్కి చెందిన కథలు ఇందులో ఉంటాయి. ఇవి బాగా క్లిక్ అయ్యాయి. ఈ కథల్లో మార్టిన్ క్రియేట్ చేసిన super hero character the great and powerful turtle. Thomas అనే పేరున్న ఒక అతనికి టెలికైనెటిక్ పవర్స్ ఉంటాయి. అంటే మైండ్ పవర్తో ముట్టుకోకుండానే వస్తువుల్ని కదపడం లాంటివి చేయగలడు. ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఒక VW beetle కారులో తిరుగుతూ అతను తన సూపర్ పవర్స్తో ఈ వరల్డ్లో సాహస కార్యాలు చేస్తూ ఉంటాడు. శత్రువులతో పోరాడుతూ ఉంటాడు. అతన్ని ఈ ప్రపంచంలో టర్టిల్ అని పిలుస్తారు. 2011 నుంచి 2016 వరకు ఈ వైల్డ్ కార్డ్స్ నవళ్ళు, కథలు పబ్లిష్ అవుతూ వచ్చాయి. మళ్ళీ కాస్త వెనక్కి వెళ్తే ఇయర్ 1983 అంతా వేస్ట్ చేశాక మళ్ళీ హాలీవుడ్కి పనిచేయడం మొదలుపెట్టారు మార్టిన్. అలా కొన్నాళ్లు చేసి చేసి విసుగొచ్చి 1991లో కాస్త బ్రేక్ తీసుకుని మరోసారి నవలలు రాయడానికి సిద్ధపడ్డారు. అప్పట్లో ఆర్మగడ్డాన్ ర్యాగ్ నవల ఫెయిల్ అయ్యాక మొదలుపెట్టిన black and white and red all over నవల రాయడం కంటిన్యూ చేద్దామని కూర్చున్నప్పుడు ఆయన జీవితాన్ని మలుపు తిప్పే సీన్ ఒకటి ఆయన మనసులోకి వచ్చింది. అదే a song of ice and fire సిరీస్కి పడిన మొదటి బీజం. ఆ సీన్ ఏంటి, అది తర్వాత ఎలా song of ice and fire సిరీస్గా మారింది, దాన్ని HBO ఎలా సిరీస్గా అడాప్ట్ చేసుకుంది, ఆ తర్వాత house of the dragon సిరీస్కి బేస్ అయిన బుక్స్ ఆయన ఎలా రాశారు, ఆ ప్రపంచాన్ని ఎలా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోయారు, అందులో ఆయనకి ఇష్టమైన క్యారెక్టర్స్ ఏమిటి అనే విశేషాలతో పాటుగా ఆ టైంలో జరిగిన కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ గురించి కూడా మన సెకండ్ వీడియోలో చెప్పుకుందాం. వినాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి ఆగండి, కొసమెరుపుగా ఆయన పెళ్లిళ్ల గురించి చెప్పుకుందాం. ఆయన 1973లో లిసా అనే అమ్మాయితో గాఢమైన ప్రేమలో పడ్డారు. కానీ ఆమె వేరే ఎవరినో ఇష్టపడడంతో ఆ లవ్ స్టోరీ అక్కడే ఆగిపోయింది. తర్వాత మార్టిన్ 2 సార్లు పెళ్లి చేసుకున్నారు. మొదటిసారి 1975లో గేల్ బర్నిక్ని పెళ్లి చేసుకున్నారు. ఆమెకి 1979లో విడాకులు ఇచ్చారు. మళ్ళీ 2011లో పారిస్ మెక్బ్రైడ్ అనే ఆమెని పెళ్లి చేసుకున్నారు. నిజానికి ప్యారిస్ని ఆయన గేల్ని కలిసే కంటే ముందే కలిశారు, ఇష్టపడ్డారు. కానీ అప్పుడు విడిపోయి మళ్ళీ తర్వాత ఎప్పుడో కలిశారు. చివరికి పెళ్లి చేసుకున్నారు. మార్టిన్ ప్యారిస్తో కలిసి ఇప్పటికీ న్యూ మెక్సికోలోని శాంటాఫే సిటీలో నివసిస్తున్నారు. ఆయనకి 2 పెళ్లిళ్లలోనూ పిల్లలు లేరు.
మార్టిన్ ఇంటర్వ్యూస్ చాలా చూశాను నేను. ఆయన చాలా సరదాగా, జోవియల్గా ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు. ఏ కొంచెం అహంకారమైనా ఆయన మాటల్లో కనిపించదు సరికదా, ఆయన మీద ఆయనే జోక్స్ కూడా వేసుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళ వర్క్ని ప్రైజ్ చేయడంలో ముందుంటారు. ఎప్పుడైనా కుదిరితే ఆయన ఇంటర్వ్యూస్ విని చూడండి. ఇదండి ఆయన లైఫ్ స్టోరీకి చెందిన ఫస్ట్ వీడియో. ఆయన game of thrones ఎక్స్పీరియన్సెస్ని చెప్పే సెకండ్ వీడియో కూడా త్వరలోనే బహుశా నెక్స్ట్ వీక్ అప్లోడ్ చేస్తాను. ఆయన ఎర్లీ లైఫ్కి చెందిన ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, GOT ఫ్యాన్స్తో షేర్ చేసుకోండి. అలాగే game of thrones బ్యాక్ స్టోరీకి చెందిన నా వీడియోస్ లింక్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లోను కామెంట్స్లోను ఇస్తాను, చూడండి. మళ్ళీ మార్టిన్ మనసులో పుట్టిన ఆ విచిత్రమైన ఐడియాతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.